సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో ప్రముఖ ప్రవచనకర్త మరియు ఆధ్యాత్మిక గురువు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు రానున్నట్లు కాంగ్రెస్ నాయకులు సంగనభట్ల దినేష్ తెలిపారు. ప్రజల్లో భక్తి భావన పెంపొందించి సన్మార్గంలో నడిపించేందుకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆహ్వానం మేరకు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ధర్మపురికి రానున్నట్లు ఆదివారం రోజున నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు.
ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనవేత్త పూజ్యులు చాగంటి కోటేశ్వరరావు గారు ఈ నెల అక్టోబర్ పదకొండు పన్నెండు తారీఖు రోజున ఏదైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము అదేవిధంగా తీర్థంకి రావడం జరుగుతుంది. వాస్తవంగా వారు కాకినాడ వాస్తవ్యులు అయినప్పటికీ కూడా దాదాపు ఒక నెల రోజుల క్రితం మన గౌరవ మంత్రివర్యులు వారి వద్దకి ప్రత్యేకంగా వెళ్ళి వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఈ మధ్య కాలంలో మోకాళ్ళకు సంబంధించిన ఆపరేషన్ అయింది, బయటకు రావట్లేదు అన్న సందర్భంలో సాక్షాత్తు ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేబినెట్ మంత్రి గారు నా దగ్గరికి రావడం, ఏదైతే నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ధర్మపురికి నన్ను ఆహ్వానించడం, ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మీ ధర్మపురికి వచ్చి నేను ప్రవచనం ఒక రెండు రోజులు చెప్తానని చెప్పడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా చొరవ తీసుకున్న గౌరవ మంత్రి గారికి ధర్మపురి మండల మరియు ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక ఈ ప్రాంతంలో గౌరవ మంత్రివర్యులు ఇప్పుడు వాస్తవంగా ఎన్నికల బిజీ ఎంత ఉన్నా కానీ మన ధర్మపురికి ఒక ప్రముఖ ప్రవచన ఆధ్యాత్మిక ప్రవచనవేత్త రావడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా భావించి ఎంత ఇబ్బందులున్నా ఎంత బిజీ ఉన్నా కానీ మన ప్రాంతం వాళ్ళ కోరిక ఖచ్చితంగా మనం ఆయన ఇక్కడికి ధర్మపురికి ఆహ్వానించాలి, ఆ కార్యక్రమం నిర్వహించాలని వారు వారిని ఆహ్వానించడం జరుగుతుంది. మన ప్రాంతంలో ఉన్న భగవద్బంధువులందరూ కూడా వారి యొక్క ప్రవచనం ఈ ప్రవచనం ఇచ్చేసి అందరూ విని మన ప్రాంతమంతా ఆధ్యాత్మికతతో ముడి ముడిపడి ఉన్న ప్రాంతం. ఎందుకంటే లక్ష్మీనరసింహస్వామి ఇక్కడే ఉంటారు, గోదావరి నది తీరం పుష్కరాలు అద్భుతంగా నిర్వహించుకున్నాం. ఈ ప్రాంతంలో చాలామంది పురాణ పురాణ ప్రవచకులు కూడా చాలామంది ఉన్నారని ఈ యొక్క సందర్భంగా మీ ద్వారా పూర్వ కరీంనగర్ జిల్లా కానివ్వండి, లక్షెట్టిపేట కానివ్వండి, మంచిర్యాల ప్రాంతం వాళ్ళు కానివ్వండి, తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద మొత్తంలో హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.